పోషించి ఎమ్మెల్యేగా, మంత్రిగా, పిసిసి అధ్యక్షునిగా అవకాశాలు ఇస్తే ఎనభై ఏళ్ల వయసులో పార్టీ మారి పాతివ్రత్యాన్ని పోగొట్టుకొని రెంటికి చెడ్డ రేవడైన పొన్నాల లేడు కదా, ఏమైనా ఇక్కడ ఇబ్బంది జరుగుతేమో అని ఇవాళ మిమ్మల్ని చూసినాక నాకు ధైర్యం వచ్చింది. నమ్మిన పార్టీని, కన్నతల్లి లాంటి పార్టీని కష్టాలలో తమ రక్తాన్ని చెమటగా మార్చి భుజాల మీద మోసిన కార్యకర్తల్ని మోసం చేసినోడు ఎంత పెద్దోడైనా బండకేసి కొడతామని చెప్పి ఈ ప్రాంత కార్యకర్తలు నిరూపించిండ్రు, ఈ ప్రాంత ప్రజలు నిరూపించిండ్రు. ఇవాళ ఈ ప్రాంతంలో పోటీ పడుతున్న వాళ్ళు, పోటీ పడేటోళ్లకు మద్దతు ఇచ్చేటోళ్ళ గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గురించి పల్లా రాజేశ్వర రెడ్డి చెప్పిండు, యాదగిరి రెడ్డి బిడ్డ చెప్పింది. భూములు కబ్జా పెట్టిండు, ప్లాట్లు ఆక్రమించుకున్నాడు, పేదోళ్ళని చెరబట్టిండు, నా కన్న తండ్రి అయినా సరే కాటికి పంపాల్సిందే రాజకీయంగా అని. అదే విధంగా ఎత్తు పనిలోడు ఎప్పుడు చూసినా నవ్వినట్టే ఉంటాడంట. పెద్దోళ్ళు ఇంకో మాట కూడా చెప్పిండ్రు, ఇగులు బండ్లోడు ఇంటికి చేటు, కొమ్ముల బర్రె దొడ్డికి చేటని. ఇవాళ పల్లికలు ఇచ్చే పల్లా రాజేశ్వర రెడ్డిని మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా కేసీఆర్ నియమించిండు. పల్లా రాజేశ్వర రెడ్డి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి అర్ధనగ్న ప్రదర్శన చేసి పసుపు కుంకుమల కింద సొంత సోదరికి ఇచ్చిన ఆస్తులను కబ్జా పెట్టిండు. ఇంతకంటే పాపాత్ముడు లేడు, పాపాల భైరవుడు లేడు, కాలకేయుడు లేడు. ఇట్లాంటోని జనగామ పొలిమేర్లలో కాలు పెట్టొద్దు అని ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి పల్లా రాజేశ్వర రెడ్డి గురించి ఈ ప్రాంత ప్రజలకు చెప్పిండు. ఆయన భాగోతం ఈయనకు తెలుసు, ఈయన భాగోతం ఆయనకు తెలుసు, వీళ్ళిద్దరు భాగోతం గడిలో ఉన్న దొరకు తెలుసు. కానీ దొర బలహీనత ఒక్కటే, ఈడికొచ్చినప్పుడు చెప్పిండు, వాడో వీడో గెలిస్తే నాకు కుదరదు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గెలిస్తే ప్రజల సేవకుడుగా ఉంటాడు, ప్రజా సమస్యల మీద కొట్లాడతాడు. పల్లా రాజేశ్వర రెడ్డి గెలిస్తే నా పక్కల్లో ఉంటాడు, నా సారాలో సోడ పోస్తాడు, నా కుర్చీ కాడ కాళ్ళ కింద కూర్చుంటాడు.
నాకు కట్టు బానిస ఎమ్మెల్యే కావాలి తప్ప ప్రజా సమస్యల మీద మాట్లాడేటోడు, ప్రభుత్వంలో మీ మహిళా డిగ్రీ కాలేజ్ తెచ్చేటోడు, మీ ప్రాంతానికి పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చేటోడు, చేర్యాలను రెవెన్యూ డివిజన్గా చేసేటోడు నాకు వద్దు. అందుకే పల్లా రాజేశ్వరరెడ్డి ముద్దు అని కేసీఆర్ అన్నాడు. నేను అడుగుతున్న మిత్రులారా, ఈ ప్రాంత ధూళికి గాలికి ఈ ప్రాంతం మట్టికి ఒక పౌరుషం ఉన్నది. ఈ ప్రాంతం దేశానికి ఆదర్శం. ఈ గడ్డ మీద పుట్టిన చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు దొరల రాజ్యానికి నిటారుగా నిలబడి పోరాటం చేసి ప్రజల రాజ్యం, ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని ప్రజల